ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri గ్రామశక్తి పోలేరమ్మ తల్లి జాతర సందర్భంగా కోరిన కోరికలు తీర్చే తల్లిగా వెంకటగిరిలో పోలేరమ్మ తల్లి వెలిసిందని, దీవెనలు ప్రతి ఒక్కరు పొందాలని దేవాదాయ శాఖ ఈవో శ్రీనివాసులు రెడ్డి అన్నారు. దేవాదాయ శాఖ ఈవో శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ,
పోలేరమ్మ భక్తులందరికీ నమస్కారం. తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్లో వెలిసి ఉన్న శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర ఈ నెల 25, 26 తారీఖుల్లో వైభవంగా జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు 11వ తారీఖున రాత్రి కామాక్షి అమ్మవారి గుడి దగ్గర నుంచి తొలి చాటింపు కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు వెంకటగిరి సంస్థానాధీశులైన వెంకటగిరి రాజా గారు వచ్చేటి ఈ జాతర అనుమతి కార్యక్రమాలకి తీసుకోవడం జరిగింది. ఇప్పుడే ఆ కార్యక్రమం పూర్తయింది. ఈ పోలేరమ్మ జాతర రాష్ట్ర పండుగ అయిన తదుపరి ఈ జాతర వైభవంగా నిర్వహించడానికి నిన్న కలెక్టర్ గారి కార్యాలయం కూడా రివ్యూ మీటింగ్ జరిగింది. అధికారులందరూ సమన్వయంతో పనిచేసి జాతరని వైభవంగా చేసేదానికి, విజయవంతం చేసేదానికి అందరు అధికారులు వారి వారి శాఖల్లో కృషి చేయవలసిందిగా కలెక్టర్ గారు సూచించడం జరిగింది. అదేవిధంగా శ్రీ పోలేరమ్మ జాతరకి 25, 26 తారీఖులో భక్తులందరూ విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాను.